Hi friends, well welcome back to my channel. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, చాలామందికి పీడిఎఫ్ డాక్యుమెంట్ని వర్డ్ డాక్యుమెంట్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలో తెలియదు. దాన్ని నేను మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ పీడిఎఫ్ టు వర్డ్ కన్వర్టర్ అని టైప్ చేయండి. ఆన్లైన్ అని టైప్ చేయండి. ఎంటర్ కొట్టండి. స్టార్టింగ్లో మీకు I love PDF అని ఉంది కదా, అందు మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు ఇక్కడ సెలెక్ట్ పీడిఎఫ్ ఫైల్ అని ఉంది కదా, అది మీద క్లిక్ చేయండి. అది మనకి సోర్స్ అడుగుతుంది, అది ఎక్కడుందనేది. నేను డెస్క్టాప్ మీద పెట్టుకున్నాను కాబట్టి డెస్క్టాప్ మీద క్లిక్ చేసుకున్నాను. డిపాజిట్ ఫామ్ పీడిఎఫ్ అని ఉంది నా దగ్గర, దాన్ని దాని మీద క్లిక్ చేసి ఓపెన్ అని క్లిక్ చేస్తున్నాను. సో మీకు లెఫ్ట్ సైడ్ మీకు వచ్చేసింది డిపాజిట్ ఫామ్. దీన్ని ఇక్కడ కింద నా రైట్ సైడ్ కింద కన్వర్ట్ టు వర్డ్ అని ఉంది, దాని మీద క్లిక్ చేసుకోండి. సో కన్వర్ట్ అయిపోయింది. డౌన్లోడ్ వర్డ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ కింద నా లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ డౌన్లోడ్ అయ్యింది చూసారా. సో మీరు డౌన్లోడ్స్కి వెళ్ళి చూసుకుంటే ఇదిగో, సో ఇన్ ఫోల్డర్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అది మనకి డౌన్లోడ్స్లోకి వెళ్తుంది. దాని మీద రైట్ క్లిక్ చేసి కట్ చేసి డెస్క్టాప్ మీద పేస్ట్ చేసుకోండి. ఓకేనా. ఇది ఇది వర్డ్ డాక్యుమెంట్ అనమాట. సో మీకు డబుల్ క్లిక్ చేసి చూపిస్తున్నాను. నేను డబ్ల్యూపిఎస్ ఆఫీస్ యూజ్ చేశాను కాబట్టి మీకు ఈ ఫార్మేట్లో కనబడుతుంది. మీరు ఎంఎస్ ఆఫీస్ ఇన్స్టాల్ చేసుకుంటే ఎంఎస్ ఆఫీస్ ఫార్మేట్లో కనబడుతుంది ఇక్కడ వర్డ్ డాక్యుమెంట్ అనేది.